శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సౌందర్యలహరిలో ఎనభై ఒకటో శ్లోకం చెప్పుకుంటున్నాం. ఎనభై ఒకటో శ్లోకం. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాదాచ్చిద్య త్వయి హరణ రూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రభారః స్థగయతి లఘుత్వం నయతి చ. మనం ఆదిశంకరాచార్యుల గురించి చరిత్ర గురించి చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం చెప్పుకుంటున్న విషయం ఏంటంటే, ఆదిశంకరాచార్యులు గారు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే, మూడేళ్ల వయసు ఉన్నప్పుడే తండ్రి తల్లి కూడా వాళ్ళ ఊర్లో ఉండే సర్వమంగళ కాత్యాయని దేవి ఆ అమ్మవారికి ప్రతినిత్యం కూడా పూజ చేసి నైవేద్యం పెట్టేవాళ్ళు. ఇలా ఉంటుంటే వాళ్లకు ఒకసారి తండ్రి వేరే పని మీద వేరే ఊరి వెళ్ళాల్సి వచ్చింది. తల్లి ఇంటికి దూరం అయింది. అందువల్ల తల్లి ఆదిశంకరాచార్యుని గారిని పిలిచి, నువ్వు వెళ్ళి నాయన అమ్మవారికి నైవేద్యం పెట్టేసిరా ఈ రోజుకి పూజ చేసి అని చెప్పి పంపించింది. పాలు ఒక గిన్నె నిండా ఇచ్చి పంపించింది. ఇస్తే ఆ పిల్లవాడు తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళి అమ్మవారికి తండ్రి చేసే పూజ అంత తెలుసు కాబట్టి ఆ పూజ ప్రకారం చేశాడు. అందులో ఏకసంతాగ్రాహి కదా, చూడంగానే తెలుసుకోగలడు. అందువల్ల తండ్రి ఏ విధంగా చేశాడో అదే విధంగా చేశాడు పూజ. చేసేసి అప్పుడు ఆ పాలు నైవేద్యం పెట్టాడు. నైవేద్యం పెడితే అమ్మ బొమ్మ కదా ఎందుకు తాగుతుంది, తాగలేదు. అప్పుడు రాతి విగ్రహం తాగపోయేసరికి అతను దిగులు పడిపోయాడు. ఎందుకు అమ్మవారు తాగడం లేదు, రోజు నాన్నగారు తా నైవేద్యం పెడితే తాగుతోంది, నేను పెడితే ఎందుకు తాగడం లేదు అని ఆయనకి ఆలోచన అయిపోతుంది. దాంతో అమ్మవారిని బతిమలాడుకుంటాడు. అమ్మ, రోజు నాన్నగారు పెట్టేవాళ్ళు, ఇవాళ నేను పెడుతున్నాను, నాలో పొరపాటుంటే క్షమించమ్మా, దయచేసి తాగమ్మా అని చెప్పి బతిమలాడుకుంటాడు. కానీ ఎంత బతిమలాడినా విగ్రహం వచ్చి తాగదు పాలు. ఇక దాంతో పెద్దగా ఏడుస్తూ కూర్చుంటాడు. అప్పుడు ఆ అమ్మవారు కరిగిపోయి స్వచ్ఛమైన మనసుతో ఆ బిడ్డ ఎంత బాగా అడుగుతున్నాడని చెప్పి ఆమె వచ్చి ఆ పాలు తీసుకొని తాగుతుంది. తాగంగానే మళ్ళీ పెద్దగా ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది. నేను రోజు మా నాన్నగారు ఈ పాలు మీకు పెట్టిన నైవేద్యం తీసుకొచ్చి నాకు ఇస్తున్నాడు, కానీ ఈరోజు పాలు మిగల్చకుండా తాగేసావే, నాకు పాలు కావద్దా, ఆ నైవేద్యం నేను తాగద్దా అంటాడు. వెంటనే ఆమె నవ్వి ఆ అమాయకమైన ప్రశ్న, అమాయకంగా అతను భక్తి చూసి అప్పుడు ఆమె తన సన్ సన్నం నుంచి పాలు తీసి ఆ అతను తెచ్చిన చెంబులోనే సగం వరకు పోసిస్తుంది. అప్పుడు తాగుతాడు ఆయన. తాగిన తర్వాత ఇంకా ఇంకా చెప్పక్కర్లేదు, శివజ్ఞానం అంతా వచ్చేసింది ఆయనకి.
కాబట్టి ఈ విధంగా ఆయన చిన్న చిన్న వయసులోనే తండ్రి యొక్క తల్లి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అన్ని సకల విద్యలు నేర్చుకోగలిగాడు. అరవై నాలుగు విద్యలు వచ్చాయన్నమాట. ఇది ఇవాళ విశేషం ఆదిశంకరాచార్య గురించి. ఇక శ్లోకంలోకి అడుగు పెడదాం. శ్లోకంలోకి వచ్చేసరికి మనకి అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణన మొదలుపెట్టారు ఆదిశంకరాచార్య గారు. మొదట పైన కిరీటం చెప్పారు, కిరీటం కింద కచ్చభాగం చెప్పారు, కచ్చం మధ్యలో పాపడి చెప్పారు, పాపడి మొదట్లో ఉండే బొట్టు చెప్పారు, మళ్ళీ నుదురు చెప్పారు, కనుబొమ్మలు చెప్పారు, కళ్ళు కనుసూపులు చెప్పారు, చెవులు చెవి కుండలాలు చెప్పారు, పెదవులు ముక్కు, పెదవులు పెదవుల్లో ఉండే లోపల ఉండే నాలుక, తాంబూలం, మాటలు అని చెప్పారు. తర్వాత గడ్డం, భుజాలు, అరచేతులు, మళ్ళీ వచ్చేసి ఆమె యొక్క పాలిండ్లు, పాలిండ్ల కంఠం, పాలిండ్లు, పాలిండ్ల కింద నూగారు, నూగారు కింద నాభి, నాభి కింద ఇప్పుడు పిరుదులకు వచ్చేసారు. పిరుదుల గురించి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. అది మనకు దర్శనం చేసే రకంగా చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అన్నీ ధ్యానం చేయిస్తారు మన చేత ప్రతి శ్లోకాన్ని కూడా ఆ విధంగా ధ్యానం చేయిస్తున్నారు ఈ శ్లోకాన్ని. చూద్దాం. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాతం. అమ్మవారిని అని పిలుస్తున్నాడు, పార్వతి అని పిలుస్తున్నాడు. పార్వతి ఎందుకు పిలుస్తున్నారు? అమ్మవారి పర్వములు కలిసి పార్వతి. ఆ యొక్క హిమాలయ పర్వతానికి అది ముడత పర్వతాలు, అవి ఆ పర్వాలుగా ఉంటుంది. ఆ పర్వాలకు హిమవంతుడు రాజు. అటువంటి హిమవంతుడి కుమార్తె కాబట్టి పార్వతి, పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి మామూలు అర్థం. కానీ ఇంకా అంతరార్థాలు ఉన్నాయి ఆ పార్వతి పదానికి. అదేగాక మనకు వేదకాలం నుంచి పార్వతీ నామం ఉన్నది. తర్వాత హిమవంతుడి కుమార్తె అయిన తర్వాత కూడా ఆ పేరు బయటకు వచ్చింది అనుకోవడానికి లేదు, ముందు నుంచే ఉంది. తర్వాత క్షితిధరపతి అని ఆ హిమవంతుడి పేరు చెప్తున్నాడు. క్షితిధరపతి అంటే క్షితిని ధరించేవాడు ఆ హిమవంతుడు. హిమవత్ పర్వతం. పర్వతాల గురించి మనం ఆలోచిస్తే పర్వతాలు అద్భుతమైనవి. మనకి భూమిని బ్యాలెన్స్ చేసేవి ఈ పర్వతాలు. మనం ఇప్పుడు రామాయణంలో చూస్తే మనకు ఆ సుగ్రీవుడు నాలుగు దిక్కులకి వానర సేనను సీతాదేవిని అన్వేషించడానికి పంపిస్తూ ఆయన నాలుగు దిక్కులో ఉండేటువంటి ఆ పరిపాలన చేసినటువంటి ఆ ఏనుగుల గురించి, మళ్ళీ ఆ నాలుగు దిక్కులో ఉండేటువంటి కొండల గురించి ఆయన వివరంగా చెప్తాడు. అక్కడ ఎంత భౌగోళిక శాస్త్రం తెలుసు ఆయనకి, అవన్నీ చెప్తాడు. అప్పుడు చెప్తాడు, ఈ కొండలే లేకపోతే మనకు ఆధారం, భూమికి ఆధారం లేదు అని చెప్పుకుంటూ వస్తాడు. నిజానికి భూమి ఒకే ప్రకారంగా తిరగడానికి, ఒకే స్టాండర్డ్గా ఉండడానికి ఆధారంగా ఉన్నాయి పర్వతాలు. ఈ పర్వతాలు ఉండబట్టే కదా మనకు హిమాలయ పర్వతాలు ఉండబట్టే మనకు కూడా ఈశాన్య పవనాలు రావడం, వర్షం రావడం ఇవన్నీ మనకు జరుగుతుంది. మనం చూస్తూనే ఉంటాం వార్తల్లో, ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించాయి అని చెప్పేసి. ఇవంతా హిమాలయ పర్వతం వల్ల మనకు పెట్టని కోటలాగా ఉన్నాయి మన భారతదేశానికి. ఇంత ప్రాముఖ్యత కలవి హిమ పర్వతాలు. కాబట్టి అటువంటి పర్వతరాజు కుమార్తె అయినటువంటి ఓ అమ్మ అని ఆమెను పిలిచాడు. మళ్ళీ మీ తండ్రి అయినటువంటి ఆ హిమవత్ పర్వత రాజు ఏం చేశాట ఆయన? నిజాత్ తనదైన గురుత్వం విస్తారం. అమ్మ తనదైనటువంటి అంటే ఆ కొండ చర్యలు, ఆయన దగ్గర ఏముంది ఆస్తి? కొండలే ఆయన ఆస్తి. ఆ కొండలకు చర్యలు ఉంటాయి, ఆ చర్యలు కూడా ఆయన ఆస్తి. మనం మామూలుగా మన ఇళ్ళలో అయితే మన ఆడపిల్లకాయలు పెళ్లి చేసేటప్పుడు ఆడపిల్లకాయలకి మనం కానుకలుగా ఇస్తాం. వరకట్నం ఇప్పుడు అది వరకట్నంగా మారిపోయింది, అలా ఇస్తుంటాం మనం. ఎందుకు? పూర్వం రోజుల్లో స్త్రీ స్త్రీ ధనం అని చెప్పి మనం ఇచ్చేవాళ్ళం. అంటే తల్లి తండ్రి అన్నేళ్ళు పెంచిన వాళ్ళకి ఆ ప్రేమ ప్రేమతో ఒకటి, తర్వాత పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో ఎలా ఉంటుందో ఆడపిల్ల జీవితం, తన స్వతంత్రంగా సంపాదించేది లేదు కదా, తన కాళ్ళ మీద తను నిలబడేది లేదు కాబట్టి ఆ రోజుల్లో ఉద్యోగాలు చేయరు కాబట్టి స్త్రీ ధనంగా ఇస్తే ఏదో ఆమె జీవితంలో ఆమె సొంత ఖర్చులు పెట్టుకుంటుందనే ఉద్దేశంతో ఆ స్త్రీ ధనం అని చెప్పి కానుకగా ఇచ్చేవాళ్ళు. అది ఇప్పుడు మనకి వరకట్నంగా మారిపోయింది. కాబట్టి అలాగా ఆ విధంగా ఉన్న ఆ విషయాన్ని ఏం చెప్తున్నాడు, అమ్మా నీ తండ్రి అయినటువంటి ఆ హిమవత్పర్వత రాజు నిజాత్ తనదైన గురుత్వం విస్తారం నితంబాత్, నితంబాత్ నీదైన తనదైనటువంటి నితంబాత్ అంటే కొండ చర్య. ఆ కొండ చర్యని ఆఛిద్య వేరు చేసేసి, కొంత భాగాన్ని వేరు చేసేసి అమ్మా నీకు త్వయి హరణ రూపేణ నిదధే, నీకు ఆయన ఏం చేశాడు, నీకు అరణంగా ఇచ్చాడు. పెళ్లి సమయంలో మీ యొక్క ఉమామహేశ్వర కళ్యాణ సమయంలో ఆ హిమవత్పర్వత రాజు ఏం చేశాడు, తన దగ్గరున్న కొండ చర్యల్లో కొంత భాగాన్ని వేరు చేసి అది నీకు అరణంగా కానుకగా ఇవ్వబడింది మీ వివాహ సమయంలో. అమ్మా అటువంటి ఆ హిమవత్పర్వత రాజు ఇచ్చినటువంటి ఆ కొండలు ఇచ్చాడు కాబట్టి నాకు అనిపిస్తోంది. అతః అందువల్ల తే నీ యొక్క నితంబ ప్రాగ్భారః, ఆయన ఎటువంటి భూమి ఇచ్చాడు అమ్మవారికి కానుకగా, గురుత్వం విస్తారం, బాగా బరువైంది, బాగా విశాలంగా ఉండేది, అటువంటి భూమిని అమ్మవారికి ఆయన అరణంగా ఇచ్చాడు.
కాబట్టి నేను అనుకుంటున్నానమ్మా, అతః అందువల్ల తే నీ యొక్క నితంబ ప్రాగ్భారః, నితంబ ప్రాగ్భారః అంటే అమ్మవారి యొక్క పిరుదులు నిండుగా ఉన్నాయట. ప్రాగ్భారః అంటే నిండుగా ఉన్నాయట. అవి ఎలా ఉన్నాయట? గురురయం బాగా బరువుగా ఉన్నాయి. అశేషాం వసుమతీం, అవి ఎలా ఉన్నాయి? గురురయం బరువుతో ఉన్నాయి. విస్తీర్ణో బాగా విశాలంగా ఉన్నాయి. అంటే సాముద్రిక లక్షణం ప్రకారంగా స్త్రీ యొక్క పిరుదులు ఆ అక్ష అక్షజాలు పిరుదులు కొంచెం విశాలంగా ఉంటే బాగుంటుందని చెప్తారు సాముద్రిక శాస్త్రంలో. అది సర్వలక్షణం అని చెప్తారు. ఆ ప్రకారంగా అమ్మవారికి ఉందట, అది చెప్తున్నాడు. అమ్మవారి పిరుదులు ఎలా ఉన్నాయట? బరువుగా ఉన్నాయట, విశాలంగా ఉన్నాయట, చూడ్డానికి ముచ్చటగా ఉన్నాయి, సాముద్రిక శాస్త్రం ప్రకారంగా ఉన్నాయి అని చెప్తున్నాడు. చెప్పి ఏం చెప్తున్నాడు? అమ్మ ఆయన ఎట్టయితే నీకు తీసి ఇచ్చాడో కొండ ప్రాంతాన్ని, కొండ చర్యని, ఆ విధంగా నీ యొక్క పిరుదులున్నాయమ్మా అని చెప్పాడు. మళ్ళీ అనేసి మళ్ళీ చెప్తున్నాడు, కానీ అమ్మా ఆయన కొంత భాగాన్ని ఇచ్చాడు కానీ అసలు నీ స్వరూపం ఏంది? నీ నీ స్వరూపం అసలు అసలు స్వరూపం ఏంది ఆమెది? ఈ పంచభూతాలు ఆమె సృష్టించినవి. ఆకాశంలోంచి వాయువు పుట్టింది, వాయువులో నుంచి అగ్ని పుట్టింది, అగ్నిలోంచి నీరు పుట్టింది, నీరులోంచి భూమి పుట్టింది. ఈ ప్రకృతి స్వరూపిణి అమ్మవారు. ప్రకృతి అన్ని ఐదు పంచభూతాలు ఆమె చేతిలో ఉంటే మరి కొంత భూమి ఇచ్చినంత మాత్రం ఆ భూమితో సరిపోతుందా అమ్మవారి పిరుదులు? సాటి రావు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాడు, కాదమ్మా అసలైంది ఏంటంటే నువ్వు విశ్వ విగ్రహ విరాట్ రూప వివిధాకార విశ్వాకార విశ్వరూప లలితా సహస్రనామం. ఆ విశ్వరూపమైనటు ఓ తల్లి, నీ యొక్క పిరుదులు బరువుగా విశ విస్తీర్ణ విశాలంగా ఉన్నాయి. అది ఎలా ఉన్నాయంటే అమ్మా, అశేషాం వసుమతీం సమస్త భూమండలాన్నంతా కూడా స్థగయతి కప్పేస్తున్నాయట. అమ్మవారి పిరుదులు ఆ యొక్క భూమిని కప్పేస్తున్నాయట. స్థగయతి లఘుత్వం నయతి నయతి చ అమ్మా, అందువల్ల భూమిని పిరుదుల ముందు చిన్నపోయిందమ్మా అని చెప్పేశాడు. ఒక గోడికాయలాగా ఉంది ఆ భూమి అని చెప్పేశాడు. ఎందుకు? ఆమె విశ్వ విగ్రహ, విశ్వంలో ఉండే భూ భూతత్వం అంతా ఆమె. ఈ భూమిలో ఉండే వసుమతి అంటే సంపద, సంపద రూపంలో సకల సంపదలు ఇస్తోంది ఆమె.
ఆమెంది ఆమె సకల సంపదలు ఇచ్చి ఆమెకు ఈ ఇచ్చే ఒక భూమి ఒక చెరి ఒక అంత విషయమా? అది అవసరమే లేదు ఆమెకి. ఆమె ఆ భూమి స్వరూపంగా ఉంది. కాబట్టి చెప్తున్నాడు, అమ్మా నీ యొక్క పిరుదులు ఈ భూమండలాన్ని కప్పేసేస్తున్నాయి, అంత విశాలమైనవి, అంత గుండ్రంగా ఉన్నాయి, అంత బరువుగా ఉన్నాయి, అటువంటివి నీ యొక్క పిరుదులు అని చెప్పి వర్ణిస్తున్నాడు. మళ్ళీ అక్కడ మళ్ళీ పుట్టింటి గురించి తెచ్చి ఆ పుట్టింటి వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని చూపించేశాడు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా. దానివల్ల ఏమైపోతుంది, అమ్మవారి యొక్క పుట్టింటి గురించి తలుచుకుంటే స్త్రీ సహజంగా సంతోషం కదా, అమ్మవారు ఆనందించుంటారు. ఇప్పుడు దాంట్లో దానికి తోడు ఆ అమ్మవారి పిరుదులు కూడా చెప్పేశాడు. ఆమె సృష్టించిన ప్రకృతిలో ఉన్నట్టు ఆ భూమిని కూడా నువ్వు కప్పేస్తున్నావు అమ్మ అంటే ఆ భూమి మీద స్థిరంగా కూర్చో ఉందని అర్థం, ఆసనంగా చేసుకొని కూర్చో ఉందని అర్థం. అలా చెప్తున్నాడు. ఇంత గొప్పగా విశ్వ విశ్వానికి తీసుకెళ్ళాడు. ఆమె మామూలుగా స్త్రీగా పుట్టినటువంటి పార్వతి, పర్వతరాజు కుమార్తె పార్వతి కాదమ్మా నువ్వు, ఆ పర్వతాలకు అన్నింటికీ కూడా నువ్వు ఆధారమైన దాన్ని, పర్వతాలకి భూమికి కూడా ఆధారమైన దానివి, అటువంటి దానివి, దాని మీద నువ్వు ఆసనంగా చేసుకొని కూర్చున్న దానివి, ఇంకా నీకెంతమ్మా, ఏమని చెప్పాలి పోయిగా, ఎంత పోలుస్తాం? విశాలంగా ఉండేది భూమి భూమి అంత దాంతో పోల్చుతానికి వీలవుతుందా? దాన్నే కప్పేస్తున్నావు, నువ్వే ఆసనంగా చేసుకుని కూర్చో ఉన్నావు, ఇంకా దాంతో ఏం పోలుస్తాం మేము? కాబట్టి నీ నీ పిరుదుల ముందు ఈ భూమండలమే చిన్నపోయిందమ్మా అని చెప్పేసి మనకు వర్ణించి చూపిస్తున్నారు ఆది శంకరాచార్య గారు. ఈ విధంగా మన చేత ధ్యానం చేస్తున్నారు. అంటే పిరుదులు మనం మామూలుగా గుళ్ళకి పోయినా కూడా చూడలేము, అమ్మవారు కూర్చో ఉన్న చూడలేము, నిల్చో ఉన్న విగ్రహాలు కూడా వెనక పక్క మనం పోయి చూడలేం, కుదరదు. కానీ ఇప్పుడు మనకు ఇక్కడే కూర్చొని మనము ధ్యానంతోనే అమ్మవారి పిరుదులను దర్శించే భాగ్యాన్ని ఆయన కలిగిస్తున్నాడు. ఇది ఆయన ఉద్దేశం. ఇది మనకి శ్లోకంలో చెప్పింది అనమాట. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత నితంబాదాఛిద్యం త్వయి హరణ రూపేణ నిదధే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రభారః స్థగయతి లఘుత్వం నయతి చ అని ఈ విధంగా మన ముందు అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణంలో ఇంకా దీంట్లో మంత్రరహస్యం ఉంటుంది. శక్తి కూటైక తాపన్న కట్యదో భాగధారిణి. ఆ శక్తి కూటం, ఆ నడుము కింద ఉండే భాగం అంతా శక్తి కూటం అంటారు. ఆ శక్తి కూటంలో ఉండే మంత్ర రహస్యాలు కూడా ఈ శ్లోకం నుంచి మనకు మొదలైపోయినాయి. అలా రచించారు ఆది శంకరాచార్యులు. అంటే మనకు లలితా సహస్రంలో ఏం చెప్పారో దాన్ని ఆ మంత్ర రహస్యాలతో కూడుకున్న నామావయవత అమ్మ నీ మంత్రమే నామాలకు అవయవాల్లాగా ఉందని ముందు శ్లోకం చెప్పేశాడు. దాన్ని వివరంగా చూపిస్తున్నారు, మంత్ర రూపంలో చూపిస్తున్నారు మనకి. కాకపోతే మనకు దృశ్య రూపంలో కూడా దర్శింపజేస్తున్నారు. జగద్గురువు కాబట్టి మన మీద ప్రేమతో ఇంత బాగా దయతో, ఆ దయ కలిగి ఉండడం వల్ల మన ముందు అమ్మవారి రూపాన్ని సాక్షాత్కరింపజేస్తున్నారు ఆది శంకరాచార్య గారు. ఈ విధంగా మనం ఈరోజు సౌందర్యలహరిలో ఎనభై ఒకటో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం.